Audio Jungle.
ఈ అన్నదాతకి స్వాగతం అండి. ఇప్పుడు నేను మీకు చిన్నపిల్లలు కూరగాయలు తినరు, అవి తినరు, ఇది తినరు అంటారు కదా, దాని గురించి చేయాలనుకుంటున్నాను. ఇదిగోండి దొండకాయ. మనం ఆలుగడ్డ పెడతాం కదా, ఆలుగడ్డ పరోటా అట్లా చేస్తాము, దొండకాయతో చేస్తానన్నమాట నేను ఇప్పుడు. కూరగాయలు అన్నిటితో, బెండకాయ, దొండకాయ, సొరకాయ అన్నిటితో చేసుకోవచ్చు. ఇలాగే ఇలాగే చేసి పెట్టండి పిల్లలకి. తినకపోతే పిల్లలు తినరు కదా కూరగాయలు అన్నంలో కలిపితే. అది కూడా అన్నంలో కలిపేది కూడా నేను చూపిస్తానండి. ఒక్కొక్క రైస్ చేసి మీకు చూపిస్తాను త్వరలో. ఇదిగోండి, కొంచెం ఆయిల్ పిండిలో కలవాలి కదా, బాగుంటుంది. ఆయిల్ వేసి కాల్చను అన్నమాట, మామూలుగా కాల్చేస్తాను. దానికోసం దొండకాయలండి, ఇదిగో పచ్చిమిరపకాయలు కొంచెం పేస్ట్ కొంచెం వేసుకుంటాను అనమాట. కొంచెం అంటే పిల్లలు తినగలిగినంత. తర్వాత జీలకర్ర వేసుకుని వేయించుకున్నానండి అవి. అదని ఇవి మగ్గనిచ్చిన తర్వాత మిక్సీ పట్టేస్తా. మనం కర్రీలాగా చేసేసుకోవాలండి. ఇవి కర్రీలాగా చేసేసుకొని అదే కొంచెం గ్రేవీ ఇట్లా నాలుగు ముక్కలు తీసేసి మనం మిక్సీ కొట్టేసేసి కాస్త పిండి కలుపుకుని చపాతీ చేసి పెట్టేసాం అనుకోండి పిల్లలకి చపాతీ తినాలనుకున్నప్పుడు. లేదా ఇలాగే మిక్సీ పట్టేసేసి మీరు మామూలుగా కర్రీ మిక్సీ పట్టేసి కొంచెం రైస్లో కలిపేసేయండి. అది ఒక రైస్ లాగా ఉంటుంది కదా, వాళ్ళకేమి ముక్కలు తగలవు. అలాంటప్పుడు తినేస్తారు వాళ్ళు పిల్లలు. పిల్లలు తింటలేదు తింటలేదు కూరగాయలు అని అనుకోవద్దు. ఇలా చేసి పెట్టండి, కొంచెం ఓపిక చేసి పెడితే పిల్లలు బ్రహ్మాండంగా తినేస్తారు. నేను చేస్తాను అవి కూడా మీకు రైస్ కూడా చేసి చూపిస్తాను, సరేనా? చూడండి, ఈ మగ్గిన తర్వాత చూపిస్తానండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి మనకి ఈ పిండికి తగ్గట్టుగా అన్నమాట. పిండిలో వేసుకున్నా పర్వాలేదు, దీంట్లో మగ్గిపోయాను ముక్క పెట్టాలి. ఇవి మగ్గిన తర్వాత చూపిస్తానండి మీకు.
ఈ దొండకాయ మిక్సీ పట్టుకొచ్చానండి, పట్టి దీంట్లో వేసేసాను, కలుపుతున్నా పిండి. చాలా బాగుంటుందండి, పిల్లలకి ఇలాగే పెట్టండి మీరు. కొంచెం దీంట్లో ఏంటంటే వాళ్ళు తినే అంత ఉప్పు కారం వేసుకోండి. మీరు ఈ దొండకాయలు వేసేటప్పుడే ఉప్పు కారం వేసుకోండి. నేను మిరపకాయలు పట్టుకున్నాను కొంచెం, అంటే నాకు కావాలి కదా, ఇప్పుడు నేనే కదా తినేది, అందుకని రెండు మిరపకాయలు వేసుకుని పట్టుకున్నా, వేయించుకున్నాయి. కొంచెం జీలకర్ర వేసి వేయించాను అన్నమాట. మీరు కొంచెం ఉప్పు కారం వేయండి, కొంచెమే వాళ్ళకి తగ్గట్టుగా, పిల్లలకి తగ్గట్టుగా. ఆయిల్ అయితే దీంట్లో వేసుకున్నాం కదా మనం, దొండకాయలు వేయించడానికి సరిపోతుంది. లేదా నెయ్యి వేసైనా కాల్చండి పిల్లలకి. మీరు నెయ్యి వేసి కాలిస్తే ఇంకా బాగు బాగుంటుంది, తింటారు కదా వాళ్ళు పిల్లలు. చపాతీ ఏ పెట్టాలనుకుంటే, లేదా రైస్ కూడా ఈ రకంగా మీరు తయారు చేసుకుని పిల్లలకు పెట్టవచ్చు. చాలా బాగుంటుందండి రైస్ కూడా. ఇట్లా అంతా మిక్సీ పట్టేసేసి మనం ఈ పుదీనా రైసు, కొత్తిమీర రైస్ ఇలాంటివి చేస్తాం కదా, అలాంటప్పుడు ఎలా వేస్తాం మనం అన్నీ అలా వేసేసి పెట్టేయాలి పిల్లలకి. ఇట్లా దొండకాయ, బెండకాయ ఇలాంటివన్నీ కలిపి రైస్లో కలిపేసేసి చక్కగా పోపులో వేసేసి పెట్టేస్తే చక్కగా తినేస్తారు పిల్లలు. చాలా బాగుంటుంది. అలాగే చేసుకోండి మీరు. నేను తినేది కదండి, కొంచెం నేను ఆయిల్ వేసుకుంటాను. పిల్లలు పెట్టేదైతే మీరు నెయ్యి వేయండి, చాలా బాగుంటుంది. అంటే దీని మీద ఆయిల్ వేసి ఏం కావాల్సండి, కొంచెం వేసుకున్నాను. చూడండి నా చపాతీ పిండి నేను కలపలేకపోయానండి, మా పాప కలిపింది. అంటే చిన్నగా ఉన్నాయి, చేతులు ఒరుగుతాయి కదా, కలపలేకపోయాను అన్నమాట. దీంట్లో చక్కగా మీలో ఎంతమందికి అట్లా వస్తుందో చెప్పండి. ఇలా నేను నేనే మూసుకుంటున్నాను, నేను నేనే చేసుకుంటున్నా, నేను నేనే తింటున్నా కదా.
ఇంకొకటి బంపర్ ఆపిస్తున్నానండి. ఎవరన్నా మీకు ఒక యాభై మంది చుట్టాలు వస్తున్నారు, ఏదన్నా చిన్న చిన్నగా మేము చేసుకుని తినాలనుకున్న వాళ్ళు నన్ను పిలవండి. కంపల్సరిగా వచ్చి మీకు నేను ఈ టీవీలో ఎలా చూపిస్తున్నాను అలాగే మీకు నేను చేసి చూపిస్తా, చేసిస్తా. అక్కడ ఎవరికైతే నచ్చకపోతే నచ్చకపోతే ఏం చేస్తారు, ఏం చేయలేను. కానీ నచ్చకపోతే ఇంకా నన్ను క్షమించేసేద్దరు కానీ, లేదా నచ్చింది అనుకోండి నాకు మంచి ఇది ఇద్దరు కానీ లైక్, సరేనా? అలా చేద్దాం. నాకు అన్నీ నాకు కావాల్సినవి తరిగి పెట్టేసి కాస్త నిమ్మకాయ రసం తీసేసి అలా పెట్టేశారనుకోండి, మీకు ఎలాంటి పచ్చళ్ళు కావాలన్నా ఎలాంటి వంటలు కావాలన్నా నిమ్మకాయతో చక్కగా చేసి సూపర్గా పెట్టేస్తా. నాకు ఏమి ఇవ్వక్కర్లేదు, మీరు ఊరికే ఒక్క లైక్ మాత్రమే ఇవ్వండి, నేను వస్తాను, తీసుకెళ్ళండి. మళ్ళీ తీసుకొచ్చి నన్ను ఇంట్లో దించండి, లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళిపోతానో నాకు తెలియదు. నేనైతే ఎక్కడికి వెళ్ళనండి, పిల్లలు లేకుండా ఎక్కడికి వెళ్ళను. నాకు ఇంతవరకు ఆ రోడ్డు మీదకి వెళ్ళి నేను ఏదైనా తేవాలంటే నాకు తెలియదండి, నేను తేను కూడా తెలియదు. ఉన్న దాంట్లో సరిపెట్టుకుని తింటా. లేదనుకోండి మా పిల్లలు వచ్చినప్పుడే నాకు చేస్తారన్నమాట, ఇది చేస్తారు, కావాల్సినవి తెచ్చి ఇచ్చేస్తారు. లేదా ఇట్లా ఆర్డర్ ఇస్తారు కదా, ఏదో వస్తాయి మన ఇంటికి కూరగాయలు కూడా, అలా తెచ్చి తెచ్చేస్తారన్నమాట. అదన్నమాట కొంచెం అలాగా నన్ను తీసుకెళ్ళి తీసుకొచ్చి దించే బాధ్యత మీదే. అది నేను మాత్రం మీకు కంపల్సరీ మీకు యాభై మంది వచ్చినా వంద మంది వచ్చినా నేను చేసి ఇస్తాను మీకు. చూడండి ఆ చిన్న ఫంక్షన్ అది మీకు ఎలా సరదా సరదాగా మీరు చేసుకోవచ్చు. నేను మాత్రం మీ దగ్గర మీకు కనిపించనండి, కిచెన్లో ఉంటా, మీ వరకే చేద్దామని అలా అలా చేస్తానండి. మీకు ఎవరికైనా ఇట్లా బంధువులు వచ్చి కొంచెం పనుంది ఈరోజు వంట చెయ్యాలా అని వేరే మనుషులు పెట్టుకునే కంటే నేను చేసి ఇస్తాను మీకు అలాగే, సరేనా? పిండి అంటుకుందండి, అందుకని చాలా సూపర్గా ఉంటాయండి. ఆ ప్లేట్ ఇవ్వు నాన్న, ప్లేట్లో పెడతా తీసి. మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ పిల్లలకి ఎట్లా పెడతారో అట్లా పెట్టుకోండి. కొంచెం నేను ఆయిల్ మాత్రం వేసుకున్నానండి. నాకు చూడండి ఎలా పొంగుతుందో.
ఫస్ట్ ఫస్ట్ వేసింది ఇట్లానే మాడిపోతాయి. నేనే తీయలేదు, నాదే రాంగ్. ఏమంత మాడలేదండి. చక్కగా పొంగుతాయండి, అట్లా ఏం లేదు. ఇది ఫస్ట్ కదా, ఇలా అయిపోయింది. అది ఇందాక మాడిపోయినట్టు అయిపోయిందండి. అంటే చపాతీ మాడలేదు, ఇది మనకి పెంక చూడండి. దీని మీద ఆయిల్ వేసుకుంటే బాగా పొంగిద్దండి. నేను ఆయిల్ వేయట్లేదు, ఎందుకంటే దీంట్లో వేసాను కదా, చాలు సరిపోతుందని. స్టవ్ మీద కూడా మనం కాల్చుకోవచ్చండి. మామూలుగా ఇలా వేసుకుంటే పొంగిద్ది, పులకాల్లాగా. అలా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా చే చేసి పెట్టండి పిల్లలకైతే. చూడండి, ఇలా రావాలని నేను చూసా, కానీ ఇలా వచ్చింది. చూసారా, ఇలా వచ్చింది. ఆయిల్ వేస్తే మాత్రం ఫుల్గా పొంగిద్దండి, ఇది అలా పొంగుతుంది చూడండి. ఇప్పుడు కూడా పొంగుతుంది కాబట్టి అవి సరిపోతుంది. చాలండి, మీకు చూపించడం కోసం. నాకు అసలు సూపర్గా ఉందండి. మీరు ఇలాగే చేయండి, పిల్లలకు పెట్టండి ఖచ్చితంగా. చిన్నపిల్లలు ఏంటంటే నేను కూరగాయలు తినను అన్న వాళ్ళకి మాత్రం మీరు ఇలాంటివి చేసి పెట్టేయొచ్చండి. బెండకాయ, దొండకాయ, సొరకాయ, వంకాయ అన్నీ సమస్తం మీరు ఇట్లా పిండిలో కలిపేసుకుని చేసుకోవచ్చు అన్నమాట. మిక్సీ పట్టుకుని కొంచెం వాళ్ళకి తగ్గట్టుగా కారం ఉప్పు వేసుకోండి. అది ఇది నాకు పప్పు ఉందండి, దోసకాయ పప్పు చేసుకున్నాను నేను పొద్దున, పప్పుతో తింటున్నాను అనమాట. ఏమంటారు, ఉత్తిది కూడా తిని ఉట్టి తిని చూపిస్తాను. చూసారా ఇలా వెళ్ళిపోతుంది. పొంగుతాయి, ఖచ్చితంగా పొంగుతాయి. నాకు మాత్రం రాలేదండి. ఇప్పుడు నేను పొంగ పొంగటం చూపించలేకపోయా మీకు. చూసారా ఎంత మెత్తగా దూదుల్లాగా ఉన్నాయన్నమాట. చూసారా?
మెత్తగా దూదుల్లాగా ఉంది. ఇది బాక్స్లో పెట్టినా కూడా పిల్లలు చక్కగా తింటారండి. ఉట్టి కూడా చాలా బాగుంది, ఉట్టిది కూడా తింటారు పిల్లలు. నెయ్యి రాసి పెట్టేయండి వాళ్ళకి. నాకు పప్పు ఉందని పప్పు తింటాను. వాళ్ళు చేసి పెట్టండి అంటే మాత్రం ఖచ్చితంగా పంపించండి. మీరు మీరు ఎవరినన్నా పంపించండి, నేను వస్తాను, ఖచ్చితంగా మీకు చేసి పెడతాను ఒక్కరోజు. మీరు చూద్దరు కానీ మీ బంధువులకు పెట్టుకుని సూపర్గా ఉంటాయండి. ప్రతిదీ కూడా నేను ఇలాగ చేస్తాను. మీకు చపాతి కూడా బాగా చేస్తాను. మీరు ఇంకోసారి నేను చూపిస్తారండి. ఇప్పుడు నాకు లాస్ట్కి మీరు నాకు ఏమి ఇస్తారో మీకు తెలుసు కదా, బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్, ఈ నాలుగు ఇచ్చేయండి. బెల్ కూడా ప్లీజ్.